అమ్మవారి యొక్క అవతారం మహాచండి. ఇంతకుముందు విజయవాడలో అమ్మవారికి ఎప్పుడూ కూడా ఈ చండీ అనేటటువంటి అవతారాన్ని ధరింపచేసి ఆరాధించలే. ఇది రెండవ సంవత్సరం చండీ రూపంగా అమ్మవారిని అలంకరింపచేయటం. ఏమిటి చండీ అంటే ఎందుకు అన్నదానికి కూడా సమాధానం అక్కడి నుంచే మనకు వచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దుష్ట సంహారం చాలా వేగంగా తీవ్రంగా చేయవలసినటువంటి అవసరం ఉంది గనక అమ్మవారి యొక్క చండీ రూపాన్ని మేము కనకదుర్గాదేవికి అలంకరింపచేస్తాము అని అక్కడున్నటువంటి ఆగమశాస్త్ర పండితులు క్రితం సంవత్సరం మనకి తెలియచెప్పడం జరిగింది. కనుక ఆ చండీదేవి గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట ఏమిటి అంటే, కలౌ చండీ వినాయకౌ అని ఒక మాట ఉంది. కలియుగంలో త్వరగా అనుగ్రహించేటటువంటి దేవతామూర్తులు ఎవరయ్యా అంటే చండీ వినాయకుడు. ఎక్కడైనా గమనించండి, ఎవరైనా లోక కళ్యాణం కావాలి, విశ్వశాంతి కావాలి అంటే చేసేటటువంటి హోమాలు యాగాలు ఏముంటాయి? అయితే గణపతి హోమం ఉంటుంది, లేకపోతే చండీ హోమం ఉంటుంది. ఈ చండీ హోమానికి అధినేత్రి అయినటువంటి, అధిపతి అయినటువంటిది, అధిష్టాత్రి అయినటువంటి శక్తి చండీ. ఈవిడ్నే దుర్గా అని కూడా అంటారు. ఆ సమయంలో చేసేటటువంటి పారాయణ గ్రంథం పేరు కూడా చండీ సప్తశతి లేక దుర్గా సప్తశతి, రెండూ ఒకటే. దుర్గా సప్తశతి అన్నా చండీ సప్తశతి అన్నా ఒకటే. అంటే రెండింటికి భేదం లేదు అని చెప్పడం. ఈ 9 రోజులు చాలామంది ఈ చండీ సప్తశతిని పారాయణ చేస్తారు. చేసి 9వ రోజున చండీ హోమం చేస్తారు. లేదు మరికొంతమంది ప్రతిరోజు ఈ మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి, సప్తశతి 700. ఈ 700 శ్లోకాలన్నీ ప్రతిరోజు పారాయణ చేసి చివరి రోజున చండీ హోమం చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్నా అమ్మవారికి ఎప్పుడూ చండీ అలంకారం చేయడం ఇంతకుముందు జరగలేదు గనక ఇవన్నీ ఇట్లా జరుగుతున్న సందర్భంలో చండీ రూపం అమ్మవారికి అలంకరింప చెయ్యాలి అనేటటువంటి సంకల్పం కలిగింది. ఇది గొప్ప సంకల్పంగానే మనం భావించుకోవాలి. ఎందుకంటే చండీ అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందో తెలిస్తే దీని అవసరం ఏమిటో మనకు తెలుస్తుంది. శుంభనిశుంభులు అనేటటువంటి రాక్షసులు సోదరులు బ్రహ్మగారి దగ్గర వరాలు పొంది లోకాన్నంతా బాధ పెడుతూ ఉంటే, ఇంతకుముందు ఆవిడ ఒక వాగ్దానం చేసి ఉంది గనక, మీకెప్పుడైనా రాక్షస బాధ కలిగితే నన్ను తలుచుకోండి, నేను వచ్చి మీకు సహాయం చేస్తాను, మళ్ళీ హోమాలు నన్ను ఆవిర్భవింపజేయడానికి కావలసినటువంటి ప్రయత్నాలు చెయ్యనక్కర్లేదు, తలుచుకుంటే వచ్చి చేస్తానని చెప్పింది కదా. అందుకని ఆవిడని తలుచుకుంటే అప్పుడు హిమవత్పర్వత ప్రాంతాలలో తానక్కడ ఉన్నది గనక తన శరీరం నుండి కౌశికి అనేటటువంటి రూపంతో ఈవలకు వచ్చింది. సరే, ఆవిడే తరువాత సరస్వతీదేవిగా శుంభనిశుంభులను సంహరించటానికి తగిన ప్రణాళిక వేసుకోవడం అది జరిగింది.
ఆ సమయంలో వీళ్లతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ధూమ్రలోచనుడనేటటువంటి వాణ్ణి అమ్మవారి యొక్క సైన్యం సంహరించిన తర్వాత చండుడు ముండు అనేటటువంటి ఇద్దరు చతురంగ బలాలతో అమ్మవారి మీద యుద్ధానికి వచ్చారు. చండుడు అంటే చాలా తీక్ష్ణమైనటువంటి వాడు, ముండు మొండివాడు, జుట్టు లేనివాడు అని. కానీ వాడిని జుట్టు పట్టుకురావడం మనం చూస్తాం. వీళ్ళిద్దరూ వచ్చారు. అమ్మవారేమో బంగారంలాగా మెరిసిపోతూ ఉన్న హిమవత్ పర్వత సానువుల మీద చిరునవ్వుతో ప్రకాశిస్తూ సింహవాహన అయి ఉంది అక్కడ. వెంటనే ఆవిడ మీద అందరూ కలిసి ఒకేసారి అనేకమైనటువంటి బాణాలు, ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ వేసి ఆవిడని చుట్టుముట్టి ఈడ్చుకు వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నం చేశారు.